అమ్మ నేను పోతున్న కొండగట్టుకు, అంజన్న స్వామి ఉన్న దండి గట్టుకు.
అమ్మ నేను పోతున్న కొండగట్టుకు, అంజన్న స్వామి ఉన్న దండి గట్టుకు.
కొండగట్టు వాసుడమ్మా అంజన్న, మనల కరుణించ దేవుడమ్మా అంజన్న.
కొండగట్టు వాసుడమ్మా అంజన్న, మన కరుణించ దేవుడమ్మా అంజన్న.
అమ్మ నేను పోతున్న కొండగట్టుకు, అంజన్న స్వామి ఉన్న దండి గట్టుకు.
అమ్మ నేను పోతున్న కొండగట్టుకు, అంజన్న స్వామి ఉన్న దండి గట్టుకు.
జై శ్రీరామ్, జై హనుమాన్. కొమరవెల్లి కమాన్ కాడున్నాం మేము ఇప్పుడు. మా సాములు అలసిపోయి కూర్చున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్. మొదటి టార్గెట్ రీచ్ అయినాం, దుద్దెడకు వచ్చేసినాం. మా సాములు అందరూ అలసిపోయి పడుకురు. భిక్షకు రెడీ చేస్తామన్నారు. మామూలు పడుకున్నారు. దుద్దెడ శివాలయంకి వచ్చేసినాం. ఇక్కడ స్వాముల వారిని దర్శనం చేసుకున్నాం. ఇక అయినా మాకు పండ్లు పాలు తెచ్చిండు. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్. ఇది మల్యాల ఆంజనేయ స్వామి దేవస్థానం. మా సాములాగో ఆగుకుంటూ చెట్ల కూసుర్రు చూడు. ఇంకా మేము వస్తలేమని చూస్తూ ఉన్నారు. ఆగుకుంటా వచ్చే బనానా తింటున్న మా అయ్యవార్లు. సాములు అంత సంతోషంగా కూర్చున్నారు. జై శ్రీరామ్, జై హనుమాన్. మా సాములాగో వస్తుర్రు మెల్లగా. మా జైపాల స్వామి తొందరనే వస్తున్నావుగా. జై శ్రీరామ్, జై హనుమాన్. ఇది మా పాదయాత్ర బ్యాచ్, మొత్తం 8 మంది. ఇక్కడ ముందు నా జెండా పట్టుకొని తిరుగుతున్న వ్యక్తి ఈరోజు అన్నదానం చేశాడు. ఇది మా పాదయాత్ర బ్యాచ్, నానాపురం బ్యాచ్. జై శ్రీరామ్, జై హనుమాన్. ఇది అగ్రహారం ఆంజనేయ స్వామి దేవస్థానం. అలాగే మా స్వాములు వాటర్ అడిగి తీసుకొని తాగుతారు. దేవస్థానంలో దర్శనం పూర్తయింది. స్వామివారి దర్శనం పూర్తిగా మంచిగా అయినందుకు చాలా సంతోషంగా ఉంది. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్. ఇప్పుడు మనం వేములవాడ రీచ్ అయినాం. స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. చాలా మంది పబ్లిక్ ఉన్నారట. చూడాలి ఏ టైం అవుతుందో దర్శనం అయ్యే వరకు. ఇక స్వామివారి అనుగ్రహం అంతా.
జై శ్రీరామ్. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర నమ పార్వతీపతే హర హర మహాదేవ. జై శ్రీరామ్, జై హనుమాన్. ఇప్పుడు మనం వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాం. లైన్ బాగుంది, చాలా మంది ఉన్నారు. కోడె మొక్కులు కట్టేస్తారు చాలా మంది. మంది చాలా బాగున్నారు. సాములకు బాగా ఇబ్బంది అవుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్. వేములవాడ దర్శనం కంప్లీటెడ్. బద్దిపోచమ్మ కంప్లీటెడ్ అయిపోయింది దర్శనం. సల్వ పందిర్లు, షాపులు బాగుంది. బద్దిపోచమ్మ కంప్లీట్ చేసి మళ్ళీ రిటర్న్లో వేములవాడ గుడి లోపల నుంచి బయటికి వెళ్ళిపోతా. ఇది ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఇది రాజన్న దేవస్థానం. దర్శనం చాలా బాగా అయిపోయింది. జై శ్రీరామ్, జై హనుమాన్. జై శ్రీరామ్, జై హనుమాన్. వేములవాడ ధర్మగుండం ఇది. స్వామివారి కోనేరు. అందరు స్నానాలు చేస్తున్నారు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీ నల్లగొండ నరసింహస్వామి దేవస్థానం దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇది స్వామివారి ధ్వజస్తంభం. ఈ దేవాలయం. లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో దర్శనం పూర్తయిపోయింది. బయలుదేరుతున్నాం. జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై. అగ మా స్వాములందరూ వెళ్ళిపోతారు. జై శ్రీరామ్, జై హనుమాన్. జై శ్రీరామ్, జై హనుమాన్. మేము ముత్యంపేట కొండగట్టు దేవస్థానం కమాన్ కాడున్నాం. ఇక స్వాములంతా అలసిపోయిర్రు, కూర్చున్నారు. స్వాములంతా అలసిపోయి కూర్చున్నారు. ఇక మా రమేష్ స్వామి. జై శ్రీరామ్, జై హనుమాన్. జై శ్రీరామ్, జై హనుమాన్. కొండగట్టు గుట్టెక్కుతున్నాం. ఇక జలప్రసాదం పెట్టిరు మధ్యలో. మా స్వాములు వాటర్కి వెళ్ళారు. కొండ కిందికి మీదికి ఉచిత బస్సు పెట్టిరు. ఇది ఒకటి చాలా సమస్య ఉంది కానీ మంది చాలా ఉన్నారు.
స్వామివారి కమాను. జై శ్రీరామ్, జై హనుమాన్. జై శ్రీరామ్, జై హనుమాన్. కొండగట్టు కమాను. జై శ్రీరామ్, జై హనుమాన్. భక్తులతో నిండిపోయిన కొండగట్టు అంతా ఎక్కడ చూడు చందనం బట్టలు.
మావడిశెట్టి నాగరాజు కార్తీక్ ఎక్కడున్నా లడ్డు కౌంటర్ కాడికి రావాలి.
ఇక ఇక్కడ టికెట్ కౌంటర్లు ఉన్నాయి, ప్రసాద కౌంటర్లు కూడా ఉన్నాయి. జై శ్రీరామ్, జై హనుమాన్.
అమ్మ, ఆడోళ్ళు ముట్టదు దేవుణ్ణి.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఇది బేతాళ గుండు. ఇగో ఈ విధంగా పబ్బతి పట్టుకుంటారు అందరూ. చేతబడులు, భూతగ్రహాలు, నరఘోష అటువంటి ఏమైనా ఉన్నా కూడా పోతాయి. అందరూ ఇలా పట్టుకొని వేడుకుంటారు స్వామివారిని. జై శ్రీరామ్, జై హనుమాన్.